Hello all, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎవరైనా ఇష్టంగా తినే రెస్టారెంట్ స్టైల్ వెజ్ మంచూరియా అండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక క్యాబేజ్ని ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. తర్వాత ఒక పెద్ద క్యారెట్ని కూడా ఇలా సన్నగా తురుముకొని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం ప్రెజర్ ఇస్తూ ఒత్తుకోవాలండి. దానిలోని వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు కొంచెం ఇలా ప్రెజర్ ఇస్తూ పిండుకోవాలి. తర్వాత దానిలో వాటర్ అంతటిని పిండుకొని వేరొక బౌల్లోకి తీసుకుందాం. ఈ వాటర్ని ఏదైనా కర్రీలోకి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక half spoon salt, half spoon కారం, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర వేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ ఉప్పు కారాలు మొత్తం దీనికి పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకున్నాక అందులో 4 స్పూన్లు మైదా పిండి, 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని వాటర్ ఏం యూజ్ చేయకుండా ఒకసారి మొత్తం కలుపుకుందాం. వాటర్ అసలు వేయొద్దండి. వాటర్ ఏం వేయకుండా ఇలా ముద్దాలు కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా కొంచెం వాటరీగా ఉంటే అందులో ఇంకొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని మనకు ముద్ద వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. చిన్న బాల్స్ అయితే సరిపోతుంది, మరీ పెద్దవి చేసుకుంటే మీకు తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పిండి అంతటిని ఇలా బాల్స్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో మనం ఈ బాల్స్ని యాడ్ చేద్దాం. వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 20 సెకండ్స్ తర్వాత వేరే వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని పక్కకు తీసుకుందాం. ఇలానే మిగిలిన బాల్స్ని కూడా ఫ్రై చేయాలి.
ఇలా అన్ని బాల్స్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వేరొక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేద్దాం. అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకొని వాటిని ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని వేద్దాం. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను గ్రేవీ కోసం కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ అవసరం లేదు అనుకుంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలో 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ యాడ్ చేద్దాం. అందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాయిల్ అవుతున్న వాటర్లో 1 spoon tomato sauce, 1 spoon vinegar, 1 spoon red chilli sauce, half spoon soya sauce కూడా వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ సాల్ట్ వేద్దాం. ఆల్రెడీ సాసెస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేద్దాం. ఇది కొంచెం గట్టిపడ్డాక ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ కూడా యాడ్ చేయాలి. ఈ గ్రేవీ అంతా కొంచెం బాల్స్కి పట్టేటంత వరకు ఉంచుకొని ఇందులో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి మంచూరియా రెడీ.